అమ్మా, బాగా బోర్ కొడుతోందమ్మా, ఏదైనా మంచి కథ చెప్తావా?
సరే అయితే మీ తాతగారు రాసిన కథల్లో ఒక్క మంచి కథ చెప్తాను, ఓకేనా?
ఓకే అమ్మా, చెప్పు.
చెప్తాను. మనతో పాటు మన పక్కన వాళ్ళకి ఎలా సహాయంగా ఉండాలో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. మీ తాతగారు రాసిన కథల్లో ఈ కథ దీనినే చెప్తుంది. దాని పేరు మర్రి చెట్టు తెచ్చిన మార్పు. చాలా కాలం కిందట గోపవరంలో సదానందుడు అనే రైతు ఉండేవాడు. తనకున్న 2 ఎకరాలను సాగు చేసుకుంటూ ఉన్నంతలో తృప్తిగా జీవిస్తుండేవాడు. సదానందుడి దూరపు బంధువు రామానందుడు బతుకుదెరువు వెతుక్కుంటూ గోపవరం వచ్చాడు. అక్కడికి 10 మైళ్ళ దూరంలో ఉన్న గ్రామంలో వారానికి ఒక్కసారి జరిగే సంతలో సరుకులు తెచ్చి ఊర్లో అమ్ముకొని జీవనం సాగించేటట్లు ఏర్పాటు చేశాడు సదానందుడు. అందుకు తగ్గ ధనాన్ని రుణం కింద ఇచ్చాడు. రామానందుడు శ్రద్ధగా వ్యాపారం చేసుకోసాగాడు. ఆయనకు ఆ వ్యాపారం బాగా కలిసి వచ్చింది. త్వరలోనే వృద్ధిలోకి వచ్చాడు. గ్రామంలోనే చక్కని ఇల్లు కట్టుకున్నాడు. 4 రాళ్ళు వెనకేసుకున్నాడు. అక్కడి వరకు బానే ఉంది. కాని ధనం వచ్చి చేరేసరికి రామానందుడి ప్రవర్తనలో మార్పు వచ్చింది. పూర్తి డబ్బు మనిషిగా మారిపోయాడు. ఒకసారి ఊర్లో పెద్దలు గుడి దగ్గర అన్నదాన కార్యక్రమానికి చందా కోసం రామానందుడి దగ్గరికి వచ్చారు. ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా వారిని పంపేశాడు. పూరిపాకలో నడుస్తున్న వైద్యశాలకు పక్కా భవంతి నిర్మిద్దామని ఓసారి ఊరి పెద్దలు వస్తే ససేమిరా అన్నాడు. మరొకసారి పాడుపడ్డ బడికి మరమ్మతులు చేద్దామంటే రామానందుడు సహకరించనన్నాడు. ఆ తర్వాత విరాళాల కోసం అతని దగ్గర గ్రామస్తులు రావడమే మానేశారు. అలా కొంతకాలం జరిగింది. రామానందుడు ఒకసారి సంతకు వెళుతూ సదానందుడిని తోడు పిలిచాడు. వ్యవసాయ పనులేమీ లేక ఆ సమయంలో సదానందుడు సరేనని బయలుదేరాడు. ఇద్దరూ మధ్యాహ్న వేళలో పెద్ద మర్రి చెట్టు దాని పక్కన ఉన్న కొలను వద్దకు చేరారు. కొలనులో కాళ్ళు చేతులు కడుక్కొని అన్నం మూటను విప్పి తినడం ప్రారంభించాడు. అంతలో ఆ దారిన పోతున్న యాత్రికులు కొందరు అక్కడికే వచ్చి భోజనాలు చేసి సేద తీరారు. ఎండనబడి వచ్చిన అంతమందికి ఆ చెట్టే చల్లని నీడనిచ్చింది. నేను 10 ఏళ్ల క్రితం వ్యాపారం మొదలుపెట్టాను. అప్పుడు ఈ చెట్టు చిన్న మొక్క. ఈరోజు చూడు ఎంతగా ఎదిగిందో, ఎంతమందికి ఆశ్రయం ఇస్తుందో చూస్తే చాలా ఆశ్చర్యం కలుగుతోంది అన్నాడు రామానందుడు. వెంటనే సదానందుడు, అందుకని చెట్లంటే ఎంత ఎదిగితే అంత ఎక్కువ మందికి నీడనిస్తాయి. అంతేగాక వాటి పళ్ళు, ఆకులు, బెరడు, వేళ్ళు ఒక్కటేమిటి అన్నీ మనుషులకు పనికి వస్తాయి. ప్రాణవాయువునిచ్చి అన్ని జీవుల ప్రాణాలు నిలబెడతాయి. అందుకే వృక్షో రక్షతి రక్షితః అంటారు. అంతేగాక చెట్లను భక్తిభావంతో పూజిస్తారు. మనిషి అలా కాదు, ఎంత ఎదిగితే అంత సంకుచితంగా ఆలోచిస్తాడు.
ముందు తరాల వారసుల కోసం దాచిపెడుతూ తనతో కలిసి బతుకుతున్న వారిపై నిర్దయగా ప్రవర్తిస్తాడు అన్నాడు. ఆయన ఏ ఉద్దేశంతో అన్నాడో కానీ అది రామానందుడి గుండెని తాకింది. పనులన్నీ పూర్తి చేసుకొని తిరిగి ఇంటికి చేరేదాకా అవే ఆలోచనలతో గడిపాడు రామానందుడు. ఇంటికి చేరాక గట్టి నిర్ణయం తీసుకున్నాడు. మర్రి చెట్టునే ఆదర్శంగా తీసుకొని బతకాలనుకున్నాడు. తన సంపదలో కొంత పేదల కోసం కేటాయించాలనుకున్నాడు. అప్పటి నుండి తోటి వారికి తనకు తోచిన సాయం చేయడం ప్రారంభించాడు. అది చూసి సదానందుడు సంతోషించి రామానందుడితో, నువ్వు చాలా మారావు అన్నాడు. నేను మారలేదు. ఆ రోజు నీ మాటలే నన్ను మార్చాయి. జీవిత సత్యం తెలుసుకున్నాను. మర్రి చెట్టునే ఆదర్శంగా తీసుకున్నాను. ఇదంతా నీ వల్లే. జీవనోపాధి చూపించావు. జీవితానికి ఎలా బతకాలో సున్నితంగా చెప్పావు. దీనంతటికీ కారణం నువ్వే అన్నాడు రామానందుడు. కథ నచ్చిందా?
చాలా బాగుందమ్మా.
Please like, share, subscribe. Thank you.